హాయ్ ఫ్రెండ్స్, how are you అండి? మీరు తమ్నేల్ ఏదైతే చూస్తున్నారో తమ్నేల్కు అనుగుణంగానే నా ఎక్స్ప్రెషన్ ఉంటుందనే విషయం ఆల్రెడీ గ్రహించే ఉంటారు ఫ్రెండ్స్. ఇక డైరెక్ట్గా లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళే ముందు రెండే రెండు మాటలు ఫ్రెండ్స్. దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇచ్చాను, వాట్సాప్లో తెలియచేయండి. ఎందుకంటే కొన్ని కామెంట్ రూపంలో కొన్ని చూడకపోతే వాట్సాప్లో అయినా మనం చూస్తాం కాబట్టి ఆన్సర్ ఇవ్వడానికి బాగుంటుందనే ఉద్దేశంతో మన గ్రూప్ సభ్యులకి అందరికీ కూడా ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. వాట్సాప్లో తెలియజేసినటువంటి ప్రతి అంశం మీద నేను వివరణ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క సెకండ్ ఆగి ఇక్కడ మన వీడియో చూస్తున్నప్పుడు ఇక్కడ రైట్ సైడ్ సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి నన్ను ఆదరించి నాకు మీ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్ళే ముందు రెండే రెండు విషయాలు మాట్లాడదాం ఫ్రెండ్స్. అదేంటంటే అలీనోద్యమం గురించి కాంపిటేటివ్లో కానివ్వండి, లేదంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో కానివ్వండి, తరచుగా ఇస్తున్నటువంటి ప్రధాన అంశం ఏంటంటే అలీనోద్యమం అండి. అలీనోద్యమం ఎప్పుడు ఆవిర్భవించింది, ఎందుకు ఆవిర్భవించింది, ఎలా ఆవిర్భవించింది, అలీనోద్యమం యొక్క ప్రాముఖ్యతలు ఏంటి అని తెలుసుకునే ముందు రెండు లైన్లు ప్రతి విషయం గురించి రెండు లైన్లు ఒక ఇంట్రడక్షన్ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే రెండే లైన్లు, ఎక్కువ చెప్పను. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, ఆర్థిక మాంద్యం ఏర్పడిన తదనంతరం, అంటే కంప్లీట్ అయిపోయిన తదనంతరం యావత్ ప్రపంచ ప్రజానీకం మొత్తం గ్రహించినటువంటి విషయం ఏంటండి? అదే యుద్ధ వాతావరణాలు ఏదైనా ఆర్థిక మాంద్యం, యుద్ధ వాతావరణాలు ఏర్పడితే ఆటోమేటిక్గా ఆర్థిక మాంద్యం అనేది ఏర్పడుతుంది. ఆర్థిక మాంద్యం అంటే ఏంటి? ఆర్థికంగా చిన్నాభిన్నం అయిపోవడం, చితికిపోవడం. అంటే యుద్ధ వాతావరణాలు ఎప్పుడైనా ఏర్పడినట్లయితే అది ఆటోమేటిక్గా ఆర్థిక మాంద్యం ఎలా ఏర్పడుతుందో అలాగే ఇలాంటి యుద్ధ వాతావరణాలు ఏర్పడితే అది ఆర్థికంగా కానీ, సైనికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, మరి ఏ ఇతర విధంగా చూసుకున్నా యుద్ధ వాతావరణం వల్ల ఏర్పడినటువంటి నష్టాలు అనేక రకాలు ఉన్నాయి. అది యావత్ ప్రపంచ ప్రజానీకం మొత్తం కూడా గ్రహించిన విషయమే అది. కాబట్టి ఇలాంటి వాతావరణాలు ఏర్పడకుండా శాంతియుతంగా, సామరస్యంగా, అది దేశ సరిహద్దుల విషయంలో కానీ, దేశ అంతర్గత విషయంలో కానీ, మరి ఏ ఇతర విషయంలో కానీ శాంతియుతంగా, సామరస్యంగా ఒక కూటమిగా, ఒక ఐక్యతగా, ఒక కలిసిమెలిసి కొన్ని దేశాలు వారి వారి అభిప్రాయాలు షేర్ చేసుకోవడానికే ఒక సదస్సు అంటాము, లేదంటే ఒక ఆర్గనైజేషన్ అంటాము, లేదంటే ఒక కమిటీ అంటాము. ఈ విధంగా వారి యొక్క దేశాలు మొత్తం అన్నీ కూడా అభిప్రాయాలు షేర్ చేసుకుంటూ ఒక నివేదిక సమర్పించుకోవడం కోసం ఏర్పడినటువంటి ఉద్యమమే అలీనోద్యమము.
ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, కాకపోతే ల్యాగ్ ఎక్కువైపోతానే ఉద్దేశంతో సింపుల్గా చెప్పాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్గా ఆ విషయం అలీనోద్యమం ఎందుకు ఏర్పడిందో అర్థమైంది అనుకుంటాను. కాబట్టి అలీనోద్యమం ఏర్పడడానికి అంటే మొట్టమొదటగా ఏదైనా ఒక సదస్సులు కానివ్వండి, ఒక కమిటీలు కానివ్వండి, ఒక ఆర్గనైజేషన్ కానివ్వండి, లేదంటే ఒక ఐక్యరాజ్య సమితి కానివ్వండి, లేదంటే నానాజాతి సమితి కానివ్వండి, ఇలాంటివి ఎప్పుడు ఏర్పడతాయంటే ఆటోమేటిక్గా శాంతియుతంగా సామరస్యంగా చర్చల ద్వారా యుద్ధ వాతావరణాలు ఏర్పడకుండా సామరస్యంగా పరిష్కరించుకోవడం కోసం ఏర్పడినటువంటి సంస్థలే ఉద్యమాలు ఇవన్నీ కూడా ఏర్పడతాయండి. అయితే ఇందులో ఉన్నటువంటి ప్రధాన అంశం ఏంటంటే అలీనోద్యమం ఏర్పడడానికి ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే, అది చాలా మంది గ్రహించవలసిన విషయం ఏంటంటే, రెండు ప్రపంచ యుద్ధం అంటే మొదటి ప్రపంచ యుద్ధం అలాగే రెండో ప్రపంచ యుద్ధం తదనంతరం, ఇక్కడ రెండో ప్రపంచ యుద్ధం తదనంతరం ఏర్పడినటువంటి ప్రధాన అంశం ఏంటండి, అక్కడ అమెరికా అనేది ఒక అగ్రదేశంగా ఏర్పడింది. అలాగే దానికి యాంటీగా రష్యా అనేది ఒక అగ్రదేశంగా అవతరించింది. ఆ విషయం చాలా మంది ప్రజలు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం తదనంతరం ఏర్పడినటువంటి అగ్రదేశాలైనటువంటి అమెరికా అలాగే సోవియట్ రష్యా. అయితే ఈ రెండు దేశాల మధ్య పొరపచ్చలు ఏర్పడ్డాయి. ఏ విధమైనటువంటి పొరపచ్చలు అంటే సింపుల్గా చెప్పాలంటే ఆధిపత్య పోరు. అంటే ప్రపంచం యావత్ ప్రపంచంలో కూడా అగ్రదేశంగా వెలుగొందాలనే ఉబలాటము, అదే ఆధిపత్య పోరు ఏర్పడ్డమండి. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే అమెరికాకి సోవియట్ రష్యాకి కానీ ఎటువంటి ఏంటంటే సరిహద్దు విషయాలు కానీ లేదంటే అంతర్గత విషయాలు కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా ఆ రెండు అగ్రదేశాల మధ్య కేవలం ఆధిపత్య పోరు ఏర్పడడం వల్ల అది ప్రచ్ఛన్న యుద్ధంగా మారింది. ఫ్రెండ్స్, విద్యార్థులారా, ప్రచ్ఛన్న యుద్ధం అంటే ఏంటండి అని మీకు ఆలోచన రావచ్చు. ప్రచ్ఛన్న యుద్ధం ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే పరోక్షంగా యుద్ధము. అంటే ప్రత్యక్షంగా యుద్ధం అంటే ఆయుధాలతో కూడుకున్నటువంటి యుద్ధం ఏదైనా ఒక దేశాన్ని దేశ, అది సైనికంగా కానీ ఆయుధికంగా కానీ యుద్ధం జరిగేదాన్ని ప్రత్యక్ష యుద్ధము అంటాము. అలాగే పరోక్ష యుద్ధం అంటే రెండు కూటములుగా విడిపోయి రెండు వర్గాలుగా, అంటే అమెరికా వర్గము అలాగే సోవియట్ రష్యా వర్గము, అంటే రెండు దేశాలు కూడా అగ్రదేశాలైనటువంటి రెండు దేశాలు కూడా ఆధిపత్య పోరు, అంటే ప్రపంచంలో అగ్ర పొజిషన్లో ఉండాలనే తాపత్రయంతో రెండు వర్గాలుగా ఏర్పరచుకున్నాయండి. అంటే అమెరికా వర్గం ఒకటి, అలాగే సోవియట్ రష్యా వర్గం ఒకటి. కాబట్టి ఈ రెండు వర్గాలు ఏర్పడేటప్పుడు ఆల్రెడీ చూస్తున్న ప్రపంచ ప్రజానీకం ఉన్నటువంటి కలిగినటువంటి అనేక దేశాలు కూడా అప్పుడప్పుడే స్వాతంత్రం పొందినటువంటి కొన్ని దేశాలు.
అది అందులో ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఆసియా ఖండంలో, అంటే మన ఖండంలో ఒక 23 దేశాలు స్వాతంత్రం పొందిన, అంటే భారతదేశం అని కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, అలాగే బంగ్లాదేశ్ కానివ్వండి, ఇలాగా చాలా దేశాలు, అంటే ఒక 23 దేశాలు మొత్తం ఆసియా ఖండంలో 23 దేశాలు అప్పుడప్పుడే ఆవిర్భవించడం జరిగింది, అంటే స్వాతంత్రం పొందడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రపంచ యుద్ధాలు మొత్తం చూసిన తర్వాత ఈ అప్పుడప్పుడే స్వాతంత్రం పొందినటువంటి దేశాలు, అమ్మ బాబోయ్, ఇటువంటి యుద్ధ వాతావరణాలు ఏర్పడితే మనం ఇప్పుడిప్పుడే స్వాతంత్రం పొందాము, మనం సైనికంగా కానీ ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ అభివృద్ధి చెందడానికి యుద్ధ వాతావరణంలో మనం వెళ్ళకూడదు, ప్రవేశించకూడదు అనే ఒక ఆలోచన ఏర్పడిందండి. అలాగే ఆసియా ఖండంలో స్వాతంత్రం అప్పుడప్పుడే స్వాతంత్రం పొందినటువంటి ఒక 23 దేశాలు, అలాగే దక్షిణ అమెరికాలో, అలాగే దక్షిణ ఆఫ్రికా ఖండంలో తీసుకుంటే 6 దేశాలు, మొత్తం 29 దేశాలు కూడా ఈ ఒకటే ఆలోచన అండి. అంటే యుద్ధ వాతావరణం వల్ల జరిగినటువంటి నష్టాలు, పరిణామాలు అవన్నీ వీక్షించడం వలన ఇలాంటి యుద్ధ వాతావరణం ఏర్పరచుకుంటూ ఉన్నటువంటి ఈ అమెరికా వర్గం కానీ రష్యా వర్గం కానీ ప్రచ్ఛన్న యుద్ధంలో చేరకుండా మనం తటస్థంగా, అంటే ఎటువైపు కూడా, అంటే అమెరికా తరపున వెళ్తే రష్యా వాడి కోపం వస్తుంది, అలాగే రష్యా తరపున వెళ్తే అమెరికా వాడి కోపం వస్తుంది. అంటే రెండు వర్గాల్లో కూడా ఎటువంటి సంబంధం లేకుండా న్యూట్రల్గా ఉండిపోవాలనే ఉద్దేశంతో తటస్థంగా ఉండిపోవాలి. అంటే ఇప్పుడిప్పుడే స్వాతంత్రం మనం పొందాం కాబట్టి స్వాతంత్రం పొందినటువంటి దేశాలు ఇలాంటి ప్రచ్ఛన్న యుద్ధమైనటువంటి, అంటే రెండు ప్రత్యక్షమైనటువంటి యుద్ధాలుగా మారకుండా ప్రచ్ఛన్న యుద్ధంలో జరుగుతున్నటువంటి అప్పటి అమెరికా కానీ సోవియట్ రష్యా కానీ, ప్రచ్ఛన్న యుద్ధం అంటే ఏంటంటే పరోక్షంగా యుద్ధం, అంటే రెండు వర్గాలుగా విడిపోయి ఆధిపత్య పోరు ప్రదర్శించడమే ప్రచ్ఛన్న యుద్ధం. అంటే ప్రత్యక్ష యుద్ధం అంటే ఏంటండి, అది సైనికంగా కానీ ఆయుధపరంగా కానీ డైరెక్ట్గా దాడి చేయడం అనేది ప్రత్యక్ష యుద్ధం. పరోక్ష యుద్ధం అంటే రెండు వర్గాలుగా చీలిపోయి ఆ వర్గం తరపున ఆ కూటమిలో కొన్ని చేరుతున్నటువంటి కొన్ని దేశాలు, ఈ కూటమిలో చేరుతున్నటువంటి కొన్ని దేశాలు, అవి ఏంటంటే పరస్పరంగా ఆధిపత్య పోరు కొనసాగించడం అండి. ఆ విధమైనటువంటి దాన్నే ప్రచ్ఛన్న యుద్ధంగా మనం భావించాలి. అయితే ఇలాంటి సందర్భంలో ఇప్పుడిప్పుడే స్వాతంత్రం పొందినటువంటి దేశాలు ప్రచ్ఛన్న యుద్ధంలో చేరకుండా తటస్థంగా, తటస్థం అంటే న్యూట్రల్గా ఉండిపోవడం, అంటే అటువైపు వెళ్లకుండా ఇటువైపు కూడా ఈ మిత్రపక్షంలో కూడా చేరకుండా తటస్థంగా ఉండిపోయి మనల్ని మనం ఇప్పుడే స్వాతంత్రం పొందాం కాబట్టి రాజకీయంగా కానీ, నైతికంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, సైనికంగా కానీ మరి ఏ విధంగా అభివృద్ధి చెందుకోవడానికి కాన్సన్ట్రేషన్ చేద్దాము అని శాంతియుతంగా సామరస్యంగా ఏదైనా పరిష్కరించుకుందాము అని ఒక ఉద్యమం ఏర్పడిందే అలీనోద్యమం. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని భావిస్తున్నాను. ఇక ఇందులో ఉన్నటువంటి ప్రధాన అంశాలు సింపుల్ గా ప్రతి అర్థంతో పాటు వివరిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇందులో మొట్టమొదటిగా ఒక పాయింట్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అలీనోద్యమము 1961 సంవత్సరంలో మొదలైంది. ఇయర్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అండర్లైన్ చేసుకోండి. 1961 అంటే మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, ఆర్థిక మాంద్యం అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్తగా స్వాతంత్రం పొందే సమయం అని మనకు రాగానే ఆటోమేటిక్గా ఆ సమయం గుర్తు రావాలి. అంటే ప్రపంచ యుద్ధాలకు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఏర్పడినటువంటిది 1961 సంవత్సరం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్తగా స్వాతంత్రం పొంది అవతరించినటువంటి ఆసియా ఖండంలోని దేశాలు, అలాగే దక్షిణాఫ్రికాలోని దేశాలు, అలాగే దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి దేశాలు, కొన్ని దేశాలు కలిసి అలీనోద్యమాన్ని ప్రారంభించాయి. అలీనోద్యమం ఎందుకు ఏర్పడిందో తెలుసు, ఎప్పుడు ఏర్పడిందో తెలుసుకున్నాం. అలీనోద్యమం అన్న పేరు ఎలా వచ్చిందో నెక్స్ట్ వివరించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ చేద్దాం. ఫ్రెండ్స్, నెక్స్ట్ పాయింట్ తీసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అలీనోద్యమానికి 1955 బాండింగ్ సదస్సులో అంకురార్పణ జరిగింది. ఫ్రెండ్స్ విద్యార్థులారా, ఇక్కడ చూడండి, కొత్త పదం అనేది ఒకటి మనం చూసాం, గ్రహించాం. అంకురార్పణ అంటే తెలియని విద్యార్థులకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అంకురార్పణ అంటే ఇప్పుడు చూడండి, ఏదైనా ప్రారంభించడానికి శంకుస్థాపన చేసాము అంటాం చూడండి, అలాగే అంకురార్పణ అంటే అలీనోద్యమం ఏర్పడడానికి మొట్టమొదటిగా ఈ ఆలోచన అనేది ఈ బాండింగ్ సదస్సులో ఆలోచన వచ్చింది. అంటే అలీనోద్యమం గురించి ఎప్పుడు అంకురార్పణ జరిగింది? అంకురార్పణ అంటే ఒక విషయాన్ని గ్రహించండి, శంకుస్థాపన అంటే ఏదైనా ఒకటి నూతనంగా మనం నిర్మించాలన్నప్పుడు ఒక శంకుస్థాపన చేసి ప్రారంభిస్తాం కదండి. అలాగే ఇక్కడ అంకురార్పణ అంటే అక్కడ అలీనోద్యమం ఆవిర్భవించడానికి కావాల్సినటువంటి ప్రారంభోత్సవం అనేది విషయాలనేది ఈ సదస్సులో డిస్కస్ చేయడం జరిగింది. అదే ఫ్రెండ్స్ అంకురార్పణ అంటే. అంటే ఎగ్జామ్ ఏ సదస్సు అండి? మనకి అలీనోద్యమం 1961 సంవత్సరంలో ప్రారంభించబడింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అలీనోద్యమం 1961 అయితే 1955లో ఇక్కడ బాండింగ్ సదస్సు. చాలా మంది విద్యార్థులు అనుకుంటారు, సార్ బాండింగ్ అంటే ఏంటి తెలియదు, సదస్సు అంటే ఏంటో తెలియదు. ఫ్రెండ్స్, బాండింగ్ అంటే ఏం లేదండి, అక్కడ ఏదైనా ఒక మీటింగ్ కానీ, ఒక ఆర్గనైజేషన్ కానీ, ఒక ఉద్యమం కానీ ఎక్కడైతే ప్రారంభించామో ఆ ప్రారంభించినటువంటి ప్రదేశం పేరేనండి ఈ బాండింగ్ అనేది. అంటే ఎగ్జాంపుల్ తీసుకున్నట్టు ఇక్కడ చూడండి, ఇది ఇండోనేషియా దేశంలో బాండుంగ్ అనే ప్రాంతంలో ఈ సదస్సు అనేది జరిగింది. ఈ సదస్సు తాలూకా ఏంటంటే ఇందులో ఏంటి ప్రాముఖ్యత అంటే ఈ సదస్సు అన్న, కమిటీ అన్న, ఆర్గనైజేషన్స్ అన్న, సంస్థలన్నా, ఉద్యమాలన్నా ఇవన్నీ కూడా ఒకే రకమైనటువంటి చెందినవి. అంటే శాంతియుతంగా సామరస్యంగా సమస్యలను పరిష్కరించుకోవడం కోసం 10 మంది ప్రతినిధులు అంటే దేశ ప్రతినిధులు అంటే ఆ దేశ ముఖ్య నాయకులు కానీ, దేశ అధినేతలు కానీ, అంటే రాష్ట్రపతి కానివ్వండి, అంటే అధ్యక్ష తరహా ప్రభుత్వం అయితే అధ్యక్షులు వహిస్తారు, లేదంటే ప్రధానమంత్రులు అయితే ప్రధానమంత్రులు అధ్యక్షత వహిస్తారు. ఆ విధంగా ప్రతినిధులు అంటే ఆ దేశం నుండి ప్రాతినిధ్యం వహించేవారు. అది ఎటువంటి పొజిషన్లో ఉన్నప్పటికీ అది ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, లేదంటే అధ్యక్షుడు కావచ్చు, లేదంటే విదేశాంగ శాఖ మంత్రులు కావచ్చు, ఏదైనా ఆ దేశం తరపు నుంచి వచ్చి ఆ సదస్సులో కూర్చున్న వారినే ప్రతినిధులు మనం అంటాం ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే బాండింగ్ అంటే ఇక్కడ ఈ సదస్సు ఎక్కడ సదస్సు జరిగిందండి? 1955 అంటే అలీనోద్యమం ఆవిర్భవించక ముందు ఇక్కడ ఇండోనేషియా కంట్రీలో బాండుంగ్ అనే ప్రదేశంలో ఒక సదస్సు అనేది జరుగుతుందని, అంటే ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ లో ఏమని వచ్చింది? అంకురార్పణ జరిగింది. అంటే అలీనోద్యమం ఆవిర్భవించడానికి అంటే స్వాతంత్రం పొందినటువంటి ఇక్కడ చూడండి, ఇక్కడ ఆసియా ఖండంలో 23 దేశాలు, అలాగే దక్షిణ అమెరికా, దక్షిణ ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి స్వాతంత్రం పొందినటువంటి 6 దేశాలు కూడా, మొత్తం టోటల్ 29 దేశాలు కూడా అలీనోద్యమం అనేది ఒకటి ఏర్పరచుకొని, అంటే అలీనోద్యమం అంటే ఒక ఉద్యమం ఏర్పరచుకొని అందులో శాంతియుతంగా సామరస్యంగా విషయాల్ని పరిష్కరించుకుందాము. అది విస్తీర్ణ ప్రకారంగా కానీ, లేదంటే సరిహద్దు ప్రకారంగా కానీ, లేదంటే ఏ విషయంలో అయినా సరే శాంతియుతంగా మొత్తం అన్నీ కూడా పరిష్కరించుకుందామనే ఉద్దేశంతో ఒక ఉద్యమం ఏర్పరచుకుందాము. అంటే కొత్తగా స్వాతంత్రం పొందినటువంటి ఈ 29 దేశాలు కూడా ఏదైనా మనం ఒక ఉద్యమం ఏర్పరచుకొని దాంట్లో అన్ని పరిష్కరించుకుంటే బాగుంటది కదా అని మొట్టమొదటి ఆలోచన, అంటే అలీన ఉద్యమం ఏర్పడడానికి మొట్టమొదటి ఆలోచన ఈ సదస్సులో ఏర్పడింది. ఓకే ఫ్రెండ్స్, అదే అంకురార్పణ అంటాము. అంటే చూడండి, శంకుస్థాపన అంటే ప్రారంభించడానికి ముహూర్తం ఏ విధంగా మనం అనుకుంటామో అలాగే ఇక్కడ అంకురార్పణ అనేది ఏంటంటే ప్రారంభించడానికి, అంటే ఒక ఉద్యమం పేరు అనేది ఏంటో తెలియదండి. ఎందుకంటే అలీన ఉద్యమం అనేది ఆ పేరు ఎలా వచ్చిందో నెక్స్ట్ తెలుసుకుందాం. అయితే ఏదో మొత్తానికి 29 దేశాలు కూడా అంటే ప్రచ్ఛన్న యుద్ధంలో చేరకుండా తటస్థంగా ఉంటూ మనల్ని మనల్ని అభివృద్ధి చేసుకుంటూ ఏదైనా సమస్య వచ్చినట్లయితే శాంతియుతంగా సామరస్యంగా పరిష్కారం చేసుకుందాం, ఇది దీనికి అన్నిటికీ కూడా ఒక ఉద్యమం ఏర్పరచుకుందాము అనేది అలీనోద్యమం ఏర్పరచడానికి మొట్టమొదటి ఆలోచన ఇక్కడ ఈ సదస్సులో జనించింది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ కంటిన్యూ చేద్దామండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం చూడండి, ఒకే ఒక విషయం, ఇక్కడ ఇండోనేషియాలో జరుగుతున్నటువంటి ఇండోనేషియా కంట్రీ తెలుసు. ఈ బాండింగ్ అనే అర్థం ఏంటంటే బాండింగ్ అనే ప్రదేశం అండి. అంటే అక్కడ ఊరు కావచ్చు, అంటే ఏ ఊర్లో అక్కడ మీటింగ్ జరుగుతుంది అని చెప్పడం కోసం బాండింగ్ సదస్సు. సదస్సు అన్నా, కమిటీ అన్నా, ఉద్యమం అన్నా, ఆర్గనైజేషన్స్ అన్నా ఇవన్నీ ఏర్పడడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే శాంతియుతంగా, సామరస్యంగా, సంధుల రూపంలో, చర్చల రూపంలో పరిష్కరించుకోవడం కోసమే ఏర్పడినటువంటివి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అలీ సఫో అమీద్ జోజో అనేది ఏంటంటే నెక్స్ట్ పాయింట్ వివరించేటప్పుడు ఈ టాపిక్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఒక విషయాన్ని గమనించండి, ఇక్కడ ఇండోనేషియా బాండింగ్ లోనే జరిగింది. అయితే ఇక్కడ అలీ సఫో అమీద్ జోజో అనే వ్యక్తి ఎవరంటే అప్పటి ఈ సదస్సు జరుగుతున్న సందర్భంలో, అలాగే అలీనోద్యమం ఏర్పరిచిన సందర్భంలో ఇండోనేషియా ప్రధానమంత్రి అండి, ప్రధాన ప్రతినిధి అంటాము. లేదంటే ఈ మీటింగ్కి అంటే ఈ సదస్సుకి, ఈ సదస్సు కండక్ట్ చేయడానికి కానీ, లేదంటే ఈ మీటింగ్ కండక్ట్ చేయడానికి కానీ, లేదంటే ఈ ఆర్గనైజేషన్ కండక్ట్ చేయడానికి కానీ అధ్యక్షత వహించేదండి. అక్కడ ఇక్కడ ఇండోనేషియా ప్రధానమంత్రి కాబట్టి ఈ సదస్సుకి అధ్యక్షత వహించడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం సింపుల్ గా ఈ పేరు సార్ క్లిష్టంగా ఉంది అని మీకు ఆలోచన రావచ్చు. కాబట్టి మొట్టమొదటి అక్షరమే అలీ. చూడండి, అంటే మన కమెడియన్ ఆలీ అనుకోండి, ఆలీ గుర్తించినట్లయితే ఆటోమేటిక్గా ఇది గుర్తు వస్తుంది. ప్రతి దానికి ఒక లాజికల్ గా హింట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ సఫో అమిత్ జోజో అనేది ఇప్పుడు మనకి కాంపిటేటివ్ లో కానివ్వండి, లేదంటే మనకి ఇందులో ఉన్నటువంటి బిట్ రూపంలో కానీ అక్కడ ఆబ్జెక్టివ్ లో చూసుకున్నట్లయితే ABCD పేర్లు చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ పేరు అనేది ఫస్ట్ ఆలీ చూసిన వెంటనే ఆటోమేటిక్గా మనకు ఆలోచన అనేది ఏర్పడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఒకటి మీరు గుర్తుంచుకోండి, ఈసారి మీకు లాజిక్ అర్థమయ్యే ఉంటది. అలీనోద్యమం ఎవరైతే అక్కడ మీటింగ్ అంటే ఆయా దేశాల 29 దేశాలు ఉన్నాయి కదండి, 29 దేశాల ప్రతినిధులు వచ్చారా అంటే ప్రాతినిధ్యం వహించారంటే అందులో 26 దేశాలు, 23 దేశాలు సంథింగ్ నెంబరు మర్చిపోయి ఉండొచ్చు, అదే 26 దేశాలు అనుకుంటాను. 26 దేశాల ప్రతినిధులు హాజరయ్యారండి అలీనోద్యమానికి. ఈ అలీనోద్యమం అన్న పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ ఇండోనేషియాలో జరిగింది, ఇండోనేషియాలో జరిగింది కాబట్టి ఇండోనేషియా ప్రధానమంత్రి అయినటువంటి అలీ సఫో అమిత్ జోజో అధ్యక్షత వహించారు కాబట్టి ఆ ఉద్యమానికి అలీనోద్యమము అని పేరు వచ్చిందండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఓకే, అంటే ఏదైనా ఒక ఉద్యమానికి సింపుల్ గా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు విడిపోక ముందు దీనికి మనకి ఇందులో ఉన్నటువంటి ప్రాథమిక అంశాల మీద దర్యాప్తు కొనసాగించండి అని ఒక కమిటీ ఏర్పరిచారు కదండి. ఆ కమిటీ పేరేంటి? శ్రీకృష్ణ కమిటీ. మరి శ్రీకృష్ణ కమిటీ పేరు ఎలా వచ్చింది అంటే దీనికి ఈ కమిటీకి అధ్యక్షత వహించేది శ్రీకృష్ణ.
కాబట్టి ఆ కమిటీకి ఆ పేరు నివేదించడం జరిగింది. అలాగే అలీనోద్యమం అనేది ఎక్కడ ప్రారంభించబడింది? ఇండోనేషియాలో ప్రారంభించబడింది. దానికి ఆ మీటింగ్కి అధ్యక్షత వహించేది అలీ సఫో అమీర్ జోజో. కాబట్టి ఈ ఉద్యమానికి అలీ గారి పేరుతో పిలవడం జరిగింది. అదే అలీనోద్యమము. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. Next continue. Friends, మీకు క్లుప్తంగా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మెటీరియల్లో కానీ బుక్స్లో కానీ మీరు ఒకసారి అలీనోద్యమం గురించి అందులో ఉన్నటువంటి పాయింట్ల గురించి మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. అందులో డౌట్స్ ఏమైనా ఉంటే ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి అలీనోద్యమం గురించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సింపుల్గా మనం గ్రహించిన విషయం ఏంటంటే, ఈ అలీనోద్యమం ద్వారా కొత్తగా స్వాతంత్రం పొందినటువంటి దేశాలు అది ప్రత్యక్ష యుద్ధంలో పాల్గొంటున్నటువంటి అమెరికా తరపున కానివ్వండి, అలాగే సోవియట్ రష్యా తరపున కానివ్వండి, ఏ మిత్రపక్షాల్లో చేరకుండా తటస్థంగా అంటే న్యూట్రల్గా ఉండిపోతూ తన యొక్క సార్వభౌమాధికారాన్ని, అలాగే ఏదైనా సమస్యలు ఏర్పడితే అది శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి కానీ, అలాగే ఆయుధాలతో యుద్ధం దిగకుండా ఉండకుండా, అలాగే ఒక దేశ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా, అలాగే నిరాయుధీకరణ అంటే ఆయుధాలు కొత్తగా ఆయుధాలు సేకరించడం కానీ అలాంటివి చేయడం వల్ల వచ్చినటువంటి నష్టం వల్ల ఆయుధాలు నిరాయుధీకరణ ఒప్పందాలు, ఇలాంటి అనేకమైనటువంటి అంశాల్ని ఈ అలీనోద్యమంలో డిస్కస్ చేయడం జరిగింది. అంటే ఏంటంటే ప్రధానంగా స్వాతంత్రం పొందినటువంటి 29 దేశాలు ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ప్రచ్ఛన్న యుద్ధంలో చేరకుండా, అలాగే తమ తమ సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడం. అంటే సార్వభౌమాధికారం అంటే ఏంటండి? అంటే స్వాతంత్రం పొందినటువంటి దేశాల అధికారాన్ని తన అధికారాన్ని కాపాడుకుంటూ, అంటే స్వతంత్రంగా పరిపాలించుకోవడం, సార్వభౌమాధికారాన్ని కాపాడుకుంటూ, అలాగే ఒక దేశానికి దేశానికి అంతర్గత విషయాల్లో తలదూర్చకుండా ఉండడం, అలాగే ఆయుధాలతో యుద్ధానికి దిగకుండా ఉండడం, అలాగే ఒక ఎగుమతులు దిగుమతులు కానివ్వండి, ఆర్థికపరమైన అంశాలు కానివ్వండి, పరస్పరం అవగాహనతో సంధి చేసుకుంటూ పరస్పరం తోడ్పాటు చేసుకోవడానికి ఉపయోగపడినటువంటి విషయం కానివ్వండి, అలాగే నిరాయుధీకరణ అంటే ఆయుధాలు సేకరించకుండా, అలాగే ఇప్పుడు అణుబాంబులని కానివ్వండి, లేదంటే న్యూక్లిక్ బాంబులు కానీ హైడ్రోజన్ బాంబులు కానీ ఇలాంటివన్నీ ఏర్పరచుకోకుండా శాంతియుతంగా సామరస్యంగా మనం అన్నీ కూడా పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో తటస్థంగా ఉన్నటువంటి ఈ దేశాలు ఏర్పరచుకున్నటువంటిదే ఉద్యమమే అలీనోద్యమం. అలీనోద్యమం ఎందుకు ఏర్పడింది, ఎప్పుడు ఏర్పడిందో తెలుసు. అలీనోద్యమం అన్న పేరు ఎలా వచ్చింది అంటే ఇండోనేషియా ప్రధానమంత్రి అయినటువంటి అక్కడ బాండింగ్ సదస్సులో అలీనోద్యమం ఏర్పరచడానికి అంకురార్పణ జరిగింది. అలాగే అలీనోద్యమం ఏర్పడినటువంటి ప్రజాప్రతినిధుల్లో ఆ అధ్యక్షత వహించేది అక్కడ ఇండోనేషియా అయినటువంటి ప్రధానమంత్రి అలీ సోఫో అమీద్ జోజో పర్సన్ కాబట్టి ఆయన పేరు మీద అధ్యక్షత వహించడం వల్ల ఆయన పేరు మీద అలీనోద్యమం అని పిలవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో మీకు అర్థం కాకపోతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా ప్రయత్నం కొనసాగిస్తాను. ఫ్రెండ్స్, దయచేసి విన్నపం ఏంటంటే కామెంట్ రూపంలో తెలియచేసినటువంటి ప్రతి అంశాలు కూడా అన్ని సబ్జెక్టులో అన్ని కంటెంట్లో కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొన్ని కామెంట్ రూపంలో చూడలేకపోవచ్చు. కాబట్టి దయచేసి వాట్సాప్ గ్రూపులో చేరండి. వాట్సాప్లో మీరు తెలియజేసినటువంటి ప్రతి అభిప్రాయాలకి నేను వివరణ ఇవ్వడం జరుగుతుంది. అది వ్యక్తిగత విషయాలు కానివ్వండి, సబ్జెక్ట్ విషయంలో కానివ్వండి, మరి ఏ ఇతర విషయాల్లో అయినా సరే అన్ని సబ్జెక్టులు కూడా ఫ్రెండ్స్. అందుకే Havisasonisha all in one అనేది ఎందుకు పెట్టడం జరిగిందంటే అన్ని సబ్జెక్టులు కూడా ఇందులో మీకు ప్రధానంగా వివరించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైందని భావిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇందులో తీసుకున్నట్లయితే అలీనోద్యమం మొట్టమొదటిగా సదస్సు ఎక్కడ జరిగింది? బెల్గ్రేడ్లో జరిగింది. శిఖరాగ్ర సమావేశం అది ఏంటంటే పాయింట్ల రూపంలో మీకు ఉన్నటువంటి మెటీరియల్ ఆల్రెడీ చదివే ఉంటారు కాబట్టి వాటి గురించి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ల్యాబ్ చేయడం ఇష్టం లేదు. కాబట్టి అప్పటికి కూడా అవి కూడా డౌట్ ఉన్నట్టయితే మీరు కామెంట్ రూపంలో అడగండి. గ్రూపుల్లో ఒక్కొక్క చిన్న పాయింట్లు మీరు అడగండి, సార్ ఈ లైను ఈ పంక్తిలో ఈ పద్యంలో లేదంటే ఈ సెంటెన్స్లో లేదంటే ఈ అలీనోద్యమంలో ఈ శిఖరాగ్ర సమావేశం అంటే ఏంటి, అది మాకు అర్థం కాదు, ఒక పదం అర్థం కాలేదు, లేదంటే దానికి నిర్వచనం తెలియదు, మీకు వాట్సాప్లో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నేను మీకోసం ఉంటాను. అలాగే మీరు నా కోసం ఎప్పుడూ చెప్పేదే రిక్వెస్ట్, ప్లీజ్ లైక్ చేయండి. ఒక సెకండ్ సమయం ఉంటే కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please request. Thank you.